ఆ పక్క పంపించండి, పక్కొద్దు, కాలువ పక్కన ఎవరు ఉండొద్దు.
బాబు ఈ రాజరాజేశ్వరి ముదివర్తి, జై హనుమాన్ ముదివర్తి. ఇప్పుడు ఈ బండ్లు ఏది రెండు ఉన్నాయా?
ఎవరైనా ఒకరు రావాలి మైక్ వద్దకు.
ముదివర్తోళ్ళు గోపి ముదివర్తుల సంగతి చూడండి. రాజరాజేశ్వరి ముదివర్తి, జై హనుమాన్ ముదివర్తి.
కొత్తపాలెం బండి సిద్ధంగా ఉంది. కొత్తపాలెం బండి సిద్ధంగా ఉంది, జరగాలి. గత 2 సంవత్సరాలు కూడా వీళ్ళు ఏదో ఒక ప్రైజ్ తీసుకుంటున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఏదో ఒక ప్రైజ్ తీసుకోవాలని ఆశిస్తున్నాం. జరగాలి, బండి జరగండి రోడ్డు మీద. బండి లోపలికి రావాలి, బండి లోపలికి రావాలి.
బండి దిగు, ఫస్ట్ బండి దిగు, బండి వెనక్కి పోనీరా బాబు. అట్లాగే ఉండండి, మీరు పక్కన రండి, అట్లాగే ఉండండి. ఆ బండి లోపల సుందరయ్య రాయపేట వాళ్ళ బండి వచ్చింది. పోలేరమ్మ తల్లి పోటు అయినా గోపి, పోలేరమ్మ తల్లి బండి దాని అన్న అండో చూడు. ఆ పిల్లోడు ఇందాక నుంచి ఎగిరి ఎగిరి పడతా ఉన్నాడు.
ఇన్ఛార్జ్ మల్లారెడ్డి గారు, మల్లారెడ్డి ఆధ్వర్యంలో పెట్టే బండి అది.
తూర్పుపల్లిపాలెం పోలేరమ్మ తల్లి, తూర్పుపల్లిపాలెం పాటూరు. పోలేరమ్మ తల్లి తూర్పుపల్లిపాలెం పాటూరు. ఆ బండి తీసుకొని రావాలి లైన్లోకి.
రంగనాథపేట బండి లోపలికి రానివా బాబు, చెప్పిన మాట వినండి. ఎవరైనా రంగనాథపేట బండి జాకీలు ఎవరో బండి లోపల తీసుకురావాలి.
స్వర్ణ ఖుషి లేకుంటపాడు, స్వర్ణ ఖుషి లేకుంటపాడు. మీరు కూడా బండి రెడీ చేసుకోండి అన్న. చెయ్యి ఎత్తే నాకు కనపడ్డా ఉన్నా. బండి రెడీ చేసుకోండి అన్న. స్వర్ణ ఖుషి, అదే అదే మీరు బండి రెడీ చేసుకోండి అన్న. స్వర్ణ ఖుషి మీరు కూడా బండి రెడీ చేసుకోవాలి. శౌర్య సుందరయ్య రాయపేట
బండి సిద్ధంగా ఉంది. రంగనాథపేట బండి లోపలికి రావాలి, మీరు రానిచ్చేయండి త్వరగా.
ఎరచ ఒక్కసారి ఆయన ఉండి వద్దు సార్, ఆయన ఉండి వద్దు, ఆయన ఉండి తరివేయండి సార్ ఆయన.
సార్, ఆ రెడ్ చొక్క సార్, సార్ మీరు వెనక పంపించండి. తలలు రెండు కరెక్ట్గా వేసుకున్నారు ఆయన.
కామ్రేడ్ నువ్వు లోపలికి రా. కామ్రేడ్, కామ్రేడ్ నువ్వు వచ్చి లోపలికి మనం మాట్లాడుకుందాం. లోపలికి వచ్చే కామ్రేడ్
ఎస్ఎస్ బ్రదర్స్ పోలేరమ్మ తల్లి ఎక్కడన్నా మైక్ వద్దకు రావాలి. ఎస్ఎస్ బ్రదర్స్ పోలేరమ్మ తల్లి మీరు ఎక్కడన్నా మైక్ వద్దకు రావాలి. జరగాలి, కాలువ పక్కన వస్తున్నారు, జరగాలి.
బండి వస్తుందా చూడండి. అక్కడ రోడ్డు మీద ఎవరు ఉన్నట్టు బాబు, జనాల మీదకి వస్తాయి. బెదర్తో దయచేసి అర్థం చేసుకోవాలి.
5-4 నిమిషాల్లో రావాలి. అయ్యి జరగండి మీరు ముందుగానే.
ఆయన
వీడియో తీసే వాళ్ళు దయచేసి దూరంగా ఉండండి.
వెంకటరమణయ్య,
ఆపుకో ఆపుకో ఆపుకో, లోపల రాని బండి, లోపల రాని బండి, లోపల రాని బండి, లోపలికి రాని బండి పని.
బండి కూడా ఇటు వచ్చి నాయన, నువ్వు లోపలికి రా, తెలికల
అయ్యా లేకుండా పాడు. అయ్యా గాలిపటం, మీరు నా పక్క పోను. గాలిపటం గాలిపటం లేదు అక్కడ. అబ్బా చెప్పేది కదా, వెనక పెట్టుకో, వెనక పెట్టుకో బండి.
బాబు దయచేసి ఎవరు కూడా ఎదురుండొద్దు.
చేయొద్దండి అక్కడ, చేయొద్దండి అక్కడ. ఆటో బండి లోపలికి వచ్చిందా?
4 నిమిషాలు పూర్తయింది. సూచనలు గమనించాలి. మూడో వ్యక్తి బండిని తాకరాదు. మీ అత్యుత్సాహంతో ఎంత దూరం నుంచి వచ్చిన వాళ్ళు ప్రదర్శనలో పాల్గొనేందుకు వస్తున్నారు, సహకరించాలి.
స్వర్ణ కృషి లేకుండా పాడు.
స్వర్ణ కృషి లేకుంటపాడు బండి పోయి వచ్చిన సమయం 5 నిమిషముల 58 సెకండ్ల 37 పాయింట్లు.
లేకుండా పాడు, బండి లోపలికి రావాలి. అయ్యా అల్లూరు మీ బండి కూడా రావాలి.
స్వర్ణ కృషి లేకుంటపాడు బండి పోయి వచ్చిన సమయం 5 నిమిషముల 58 సెకండ్ల 37 పాయింట్లు. ఆ బండి లోపలికి రానివ్వండి. అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు. ఆ ట్రాక్టర్ వస్తుంది, ఆ ట్రాక్టర్ కొంచెం సైడ్ ఇవ్వండి.
కాలువ పక్కన ఉండొద్దు బాబు, కాలువ పక్కన ఉండొద్దు.
ప్రసన్న వెంకటేశ్వర స్వామి చిలికల బండి బయలుదేరింది.
లేబూరు హర్షిత నెల్లూరు మీ బండి రావాలి. లేబూరు హర్షిత నెల్లూరు బండి రావాలి. బాబు ముందు దిగండి అమ్మా, ముందు దిగండి.
జరగాలి. అన్నా బండి ఆపుకోండి అన్నా, బండి డబ్బులు కావాలి. అయిపోతే మళ్ళీ మళ్ళీ పెట్టేది ఉండదు. అందరికీ పెట్టేసేయండి ప్రశాంతంగా. సరే వదిలే వదిలే పగ్గాలు వదిలే. బాబు చూడండి, జనాల మీదకి లాగుతున్నాయి.
ఈ కార్యక్రమాన్ని తెలుగువారు అందరికీ ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తున్న మీడియా ఛానల్స్ వారు అందరికీ రైతు సమన్వయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఎంతో ఓపికతో ఎటువంటి దుస్సంఘటనలు జరగకుండా
జరగాలి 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 బాబు, బండి జరగండి బాబు, జరగండి జరగండి. ఎందుకు నన్ను పట్టుకోనా? తగిలినాయనా, తగిలి విరుందనా? ఇంకో 2 సార్లు అయిపోయింది.
బండి లోపల రాని, బండి లోపల పుట్టే బండి లోపల రావాలి.
బాబు జరగండి, జరగాలి. ఏ బాబు, ఆ బ్లూ టీ షర్ట్ చూడు. అయితే వాళ్ళ అయితే ఏం బాబు,
నువ్వు బండి తాగకమ్మా.
బండి సిద్ధంగా ఉంది. లేబూరు హర్షిత, నెల్లూరు వీళ్ళు కూడా బండి రెడీ చేసుకోవాలి. తర్వాత వరసిద్ధి వినాయక స్వామి పొట్టేపాలెం, కొంచెం అల్లపిగా ఉండండి.
ఏం మచ్చా అదే ఎనర్జీ డ్రింకా? కాల్షియంలే.
బండి వస్తుందా? జరగని రోడ్డు మీద లేండి. ఖాళీ ప్లాట్లో చాలా ప్రదర్శనలు జరుగుతున్నాయి, దయచేసి అటు వెళ్ళండి కొంతమంది. 5 నిమిషాలు పూర్తి అయిపోయింది.
నా డబ్బులు నాయనయ్యా.
ప్రసన్న వెంకటేశ్వర స్వామి కలిసి బండి సిద్ధంగా ఉంది.
దీని జతకి దాని జత కర్రీ జతగానే అయిపోయినా.
వర్ణా కుర్చీలు లేకుండా పాడు.
బండి లోపలికి రావాలి, బండి లోపలికి రావాలి.